హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మేము మా చిన్న మామయ్య వల్ల గృహప్రవేశానికి అయితే వచ్చామండి. మా ఆయన వల్ల బాబాయ్ గారండి. ఉదయాన్నే 4:30కి మంచి ముహూర్తం అనేసి పొద్దున్నే అయితే గృహప్రవేశం చేస్తున్నారు. ఈ ఇంటి ముందు అయితే ఈ విధంగా కల్లాపి చల్లి రంగులతో ముగ్గులు అయితే పెట్టారండి.
యజమానస్య స్వగృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవ ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే కృష్ణపక్షేత్య బహుళ దశమి ప్రయుక్తస్య ఏకాదశి దివాసరః వాసరస్థో శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ గోత్రోద్భవస్య.
అయ్యగారు శాస్త్రోక్తంగా పూజ చేసి మంత్రాలు చదివిన తర్వాత ఇంట్లోకైతే వచ్చి దేవుడి పటాలు మందిరంలో పెట్టి దేవుడికైతే పూజ చేసి టెంకాయ అయితే కొట్టారండి. ఇంట్లో పూజ చేసిన తర్వాత కార్యక్రమాలన్నీ మొదలయ్యాయి. కొత్త ఇంటి గృహప్రవేశంలో ఇంటి ఆడపిల్లలు పాలు పొంగిచ్చే ఆచారం మనకు పూర్వం నుండి ఉంది కదండి. కొత్త ఇంటి గృహప్రవేశంలో ఆవు పాలతో పాలు పొంగిస్తే చాలా మంచిది కదండి. ఇక్కడైతే పాలు పొంగిస్తుంటే పాలైతే చాలా చక్కగా పొంగాయండి. ఇక్కడ మా పిన్ని అయితే పాయసం అయితే వండుతుందండి నైవేద్యం కోసమని. ఇంటి గృహప్రవేశంలో ఆడబిడ్డలు కూరాడకుండని తీసుకువచ్చిన తర్వాత కూరాడకుండలను అయితే ఈ విధంగా అలంకరించి పూజ అయితే చేస్తారు. చూడండి, ఇక్కడ కూరాడకుండలు చాలా బాగా అలంకరించి పూజ అయితే చేశారు. అదేవిధంగా పూజా మందిరాన్ని కూడా చక్కగా పూలతో అలంకరించి పూజా మందిరంలో కూడా ముందుగా పూజ చేశారు కదండి. పూజా మందిరంలో పూజ అయిన తర్వాత navagraha pooja, vaasthu pooja, homam, satyanarayana swamy vratham పూజలన్నీ చాలా చక్కగా జరిగాయండి. వీడియో మొత్తం చూడండి. వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.
నారాయణాయ మహామాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనుకోండి. శరణం సంభవాయ నమః, అనుగ్రహపరాయ నమః, నిత్యాయ నమః, లోకజన్యే నమః, విష్ణవే నమః, భ్యో నమః, దేవతాభ్యో నమః, మహాలక్ష్మీ నమః, శ్రీదేవ్యై నమః, భూదేవ్యై నమః, శ్రీ గౌరీ దేవతాభ్యో నమో నమః. నానావిధకాలోత్త పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి, నమస్కారం సమర్పయామి. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ధూపమాగ్రాపయామి. మహావాస్తవామయా సందక్షీప గాత్మత్యాః ఆవాక్ష్యమాదయం వా యోజం వా స్వస్తి అర్ఘ్యపాద్యాచమనీయ స్నానవస్త్రేభ్యో ముకుంధాక్ష పుష్పదీపోత్తర్యాభరణాలహంకారాः సర్వోపచారాన్ సమర్పయామి. అభేదం సర్వదరం భావేచ విశంకరే. ఓం ఏష హి దేవ ప్రదిశో సర్వా పూర్వో హి జాతా సముగర్భే అంతః సవిషాయమానస్య చ నిశ్యమానः ప్రత్యంకాः స్పృశ్యతి విష్ణోః రామకాగ్నే స్వాహా. ఓం స్వాహా. గణాధిపతయా ఇదం మమ. ఓం గణానాం త్వా గణోదరస్య తదాన స్వాహా. కామవంకరూపాయ విఘ్నేశాయ నమో నమః. శంఖచక్రగదందేవం కిరీటావిభూషితం అగ్నిమండలమధ్యస్థం ధ్యాయేత్ యజ్ఞపతిమనిం తతః అగ్నిస్థం భగవంతం అర్ఘ్యగంధ పుష్పధూపదీపోత్తర్యాభరణాలంకారः అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. బోలో యజ్ఞ భగవానికి, బోలో యజ్ఞ భగవానికి. ఓం వసోద్ధార. పరమాత్మనే ద్రాహిమానంగాద్వారా దివ్యజ్యోతిర్నమోస్తే. ఆచార్యహస్తేన ధారయిష్యే. రంగదేవతాభ్యో నమో నమః. గణాధిదేవతాభ్యో నమః. అక్షత మహాభాగవతేభ్యో నమః. నమస్కారం కృత్వా సమర్పయామి. ఆవాహయామి, సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. విమలాయ నమః. శుష్కే నమః. ఉత్కర్షిణ్యే నమః. ప్రజ్ఞాయ నమః. సత్యాయ నమః. నివేదయామి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా భోజ్యోతిర్సం బ్రహ్మభోర్భువస్వర భవో లక్ష్మీరాష్ట్రస్య కేతయా నీళ్ళు ఇవ్వండి.
తేజస్వినావధేతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. పురుషో హ why నారాయణో కామయత ప్రజాసృజయేతి యాని చ కంవాయ జ్యోతిరాపః పృథివే విశ్వస్య ధారిణీంద్రో జాయతే నారాయణాత్ ప్రజాపతయః తదేతదోమితి యముక్త్వా ముచ్యతే యోగే జన్మ సంసార బంధనాత్. ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకః వైకుంఠ భువనలోకం గమిష్యతే. తదిదం పరం పుండరీకం విజ్ఞానగణం తస్మాత్ తడిదాభమాత్రం బ్రహ్మణ్యో దేవకీ పుత్రో బ్రహ్మణ్యో మధుసూదనో సర్వభూతస్థమేకం నిత్యాభిముఖో దీయానః పంచవాతకోపవాతక ఆత్మముచ్యతే. సర్వభేదమారాయణ పుణ్యం లభతే. నారాయణ సాయుజ్యమవాప్నోతి. నారాయణ సాయుజ్యమవాప్నోతి. యయేవం వేద ఇత్యుపనిషదో సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే. శ్రియ మా పరిపాలయ ఆనందకర్పూరమంగళ నీరాజనదీపం సందర్శయామి. శ్రీ వీర వెంకట రమాసహిత సత్యనారాయణ స్వామి నమః. ఆనందకర్పూరమంగళ నీరాజన దీపం సందర్శయామి. బోల్ సత్యనారాయణ స్వామి భగవాన్ కి. తాంబూలం సమర్పయామి. సువర్ణమంత్ర పుష్ప దక్షిణాం సమర్పయామి. ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, తాంబూలం సమర్పయామి.
సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము, స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలిసిన దైవం. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరెదమా. మంగళమనరమ్మ, జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళకరమగు శ్రీ చందనమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.